హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజైతే నవరాత్రులలో మనం సులువుగా చేసుకునే ప్రసాదాల్లో ఒకటి ravva kesari. ముందుగా అరగంట పాటు కుంకుమ పువ్వుని నీళ్ళల్లో నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఒక కప్పు వరకు ఇక్కడ నేను రవ్వ తీసుకుంటున్నాను. అలాగే జీడిపప్పు కిస్మిస్లు కూడా రెడీగా పెట్టుకోండి. పావు కప్పు లేదా దానికన్నా తక్కువ నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్ని బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు అదే నేతిలో ఒక కప్పు రవ్వ కూడా యాడ్ చేసుకోండి. దీంతో పాటు దంచిన యాలకుల పొడి కూడా వేసుకోండి. ఈ విధంగా యాలకుల పొడి రవ్వ నేతిలో వేయించుకోవడం వల్ల మరింత ఫ్లేవర్ అనేది ఉంటుంది, చాలా మంచి అరోమా అనేది కూడా వస్తూ ఉంటుంది. ఈ విధంగా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు రవ్వకి కనీసం 3 లేదా 3.5 కప్పుల వరకు నీళ్లు వేసుకొని దగ్గర పడే వరకు బాగా కలుపుకోండి. ఎక్కడా కూడా ఉండలు లేకుండా జాగ్రత్తగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కుంకుమ పువ్వు నీళ్ళు ఏదైతే నానబెట్టి పెట్టుకున్నామో ఆ నీళ్లు కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇందులో ఎటువంటి ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయట్లేదు. న్యాచురల్గా మనకి కుంకుమ పువ్వు నుంచి వచ్చే కలర్ సరిపోతుంది. ఈ విధంగా దగ్గర పడే వరకు కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పంచదార సరిపడా యాడ్ చేసేసుకోండి. తీపికి తగ్గట్టే పంచదార కూడా యాడ్ చేసుకోవాలి. ఒక పావు కప్పు లేదా దానికన్నా తక్కువ పంచదార యాడ్ చేసుకోండి. ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లు కూడా యాడ్ చేసి ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకొని చక్కగా మీరు దేవతకి నివేదించుకోవచ్చు. ఈ రెసిపీని సింపుల్గా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయొచ్చు. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి.